హలో సార్, అది పోస్ట్ ద్వారా వచ్చింది గంటా సామ్ అనేది.
చెప్పండి, ఏంటది?
ఇది పోస్ట్లో కార్డు వచ్చింది సార్, సైన్ బావ అనేది.
పోస్ట్లో కార్డు ఏమని?
అదే హైందవ శక్తి ఇది. అదే సెడిమి ప్రసాద్ అంట.
అవునవును.
అది దేని గురించి సార్ ఇది కార్డు?
ఇప్పుడు వినాయక చవితి గురించి వచ్చిందా? కార్డులో మ్యాటర్ రాసుందా?
అదే వినాయక చవితి గురించి అండి.
అదే వినాయక చవితి మండపాల నిర్వాహకులకు అందరికీ పంపించాము.
ఓకే.
ఈ మధ్య వినాయక చవితి మండపాల దగ్గర కొంతమంది డీజేలు పెట్టడం, డీజేలు అంటే పెట్టుకోవచ్చు, ఓకే, ఇబ్బంది లేదు. ఈ సినిమా పాటలు పెట్టి గందరగోళం చేస్తున్నారు.
ఓకే.
దానివల్ల ఏంటంటే వేరే మతాల దగ్గర వాళ్ళు వాళ్ళ ఫేస్బుక్లో వాట్సాప్లో పెడుతున్నారు, ఇదిగో గుడి దగ్గర వీళ్ళు క్యాబరీ డ్యాన్సులు వేస్తున్నారు, బూతు పాటలు పెడుతున్నారని.
ఓకే.
అదొకటి. మళ్ళీ పొల్యూషన్ ఎక్కువైతా ఉందని మట్టి బొమ్మలు మనము ప్రిఫర్ చేస్తే బాగుంటుందని.
ఓకే.
అసలు వినాయక చవితి మండపాలు పెట్టిందే ఈయన బాలగంగాధర తిలక్ గారు మన హిందువులందరినీ ఐక్యం చేయటానికి.
అవునవునండి.
ఆ విషయాన్ని ఇంకొద్దిగా ఎవరైనా ఈ వక్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత అక్కడ ఈ సినిమా పాటల బదులు ఒకరోజు వాళ్ళని తీసుకొచ్చి మన పండగ విశిష్టత, అందులో ఉన్న సైన్స్ ఏంటి, 21 రకాల పత్రి వాడతారు, అందులో ఉన్న మెడిసిన్ వాల్యూస్ ఏంటి, ఇప్పుడు వర్షాకాలము చెరువు పూడిక తీత పేరుతో మనం మట్టి తీయాలి, చెరువు మట్టి అది తీసుకెళ్లి పారే నీటిలో వేయాలి, మళ్ళీ మనం చెరువులో వేసి కలుషితం చేస్తున్నాం.
ఓకే. అవునవును.
అలా చెరువులు పాడు చేయటం వల్ల ఇవాళ ఈ వరదలు ఇవన్నీ కూడా. వీటి గురించి తెలియజేసేదానికి మనం ఈ పోస్ట్ కార్డు ద్వారా ఏదో ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే అండి.
మీరు ఎక్కడ ఉంటారు?
ఓకే. మాది ఆర్టీసీ కాలనీ అండి.
RTC colony. మన గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ లింక్ పంపిస్తాను, మన వాళ్ళందరినీ కూడా యాడ్ చేయొచ్చు మీరు కూడా.
అవునండి. ఓకే. ఓకే అండి.
ఓకే, మీ పేరు?
మా పేరు మణి అండి.
మణి గారు. Okay,
okay, thank you అండి.
thank you.
Hello.
చెప్పండి.
సార్, ఇలా నాకు పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక లెటర్ వచ్చింది. ఇది ఏంటి సార్ అసలు?
వినాయక చవితి గురించి మండపాల నిర్వాహకులకు
ఆ,
పోస్ట్ కార్డు ద్వారా పంపించాము.
ఓకే.
అంటే వినాయక చవితి మండపాల్లో ఈ స్వతంత్ర సమరయోధుల గురించి, అలాగే ఈ మండపాలు అసలు స్టార్ట్ చేసిన బాలగంగాధర తిలక్ గారి గురించి కొద్దిగా చెప్పించే ఏర్పాట్లు చేయించాలని, అలాగే ఈ సినిమా పాటలు అలాంటివి పెట్టకుండా ఈ భక్తి ప్రధానమైనవి లేదా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయించడానికి ప్రోత్సహించాలని చెప్పి ఆ విధంగా పంపించడం జరిగింది.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్. అంటే మన నెంబర్ ఎలా సార్ ఇది నాకు వచ్చింది?
నెంబరు మీరు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకుంటారు కదా,
ఆ, ఓకే ఓకే ఓకే.
అక్కడి నుంచి మనం ఆర్టీఏ వేస్తే వస్తుంది.
Okay. Okay sir. Okay. Thank you.
మీరు ఎక్కడ ఉంటారు?
Guntur, Guntur sir.
ఎక్కడ గుంటూరులో?
పాత గుంటూరు, పాత గుంటూరు.
ఓల్డ్ గుంటూరా?
ఆ! ఓల్డ్ గుంటూరు చెన్నంవారి వీధి. హ్మ్.
Okay okay. మీ పేరండి?
ఆ! సుమంత్, సుమంత్.
Okay okay.
ఆ! ఓకే. హ్మ్.
చూడండి, ఏం లేదు, సినిమా పాటలు అవి పెట్టడం వల్ల ఈ మిగతా మతస్థులు మనల్ని చూసి నవ్వుకుంటున్నారు, పండగ పేరుతో సినిమా పాటలు పెడుతున్నారని.
ఆ! అదే అర్థమైంది. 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 అర్థమైంది.
ఓకే.
హలో.
నిన్న కాల్ చేశారు, చూసుకోలేదు.
హలో సార్, సిడింపి ప్రసాద్ గారేనా?
అవును.
హలో.
అవునవును.
అదే నిన్న లెటర్ వచ్చింది నాకు, ఏందబ్బా అని చెప్పి కాల్ చేశాను అందుకే.
అదే వినాయక చవితి మండపాల నిర్వాహకులకు
అదే అర్థమైంది అర్థమైంది అర్థమైంది. మండపాల కాడ కొంచెం చూడాలని చెప్పి అన్నారు, చూశాను.
అదే అదే అదే. మీరు ఎక్కడ ఉండేది?
అర్థమైంది. పాత గుంటూరు అండి, చిన్నమరి.
పాతగుంటూరా? ఓకే ఓకే. కొద్దిగా చూడండి ఇట్లా మన సినిమా పాటలు అవి పెట్టకుండా.
ఓకే, తప్పకుండా సార్, పర్లేదు. Okay sir, okay sir.
Okay, thank you.
Okay sir.